Shri Krishnashtami సందర్భంగా కర్నూలు జిల్లా మంత్రాలయంలో సూక్ష్మ కళాకారిణి నళిని 4 గంటల వ్యవధిలో పెన్సిల్పై 8 మిల్లీమీటర్ల వెడల్పు, 1 సెంటీమీటర్ ఎత్తు పరిమాణంలో బాలకృష్ణుడి చిత్రాన్ని చెక్కి గ్రామస్తుల ప్రశంసలు అందుకుంది. నళిని గతంలో కూడా క్రిస్మస్, వినాయక చవితి, ఆగస్టు 15 పలు పండుగల చిత్రాలను పెన్సిళ్లపై చెక్కి పలు అవార్డులు పొంది ప్రశంసలు పొందారు.
నా పేరు నళిని నవీన్ కుమార్. నేను సూక్ష్మ కళాకారిణి, వరల్డ్ రికార్డ్ హోల్డర్. నేను 100కి పైన ఆర్ట్స్ చెక్కడం జరిగింది పెన్సిల్ అండ్ చాక్ పీస్ మీద. రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా నేను పెన్సిల్ మీద బాలకృష్ణుని చెక్కాను. దీని పొడవు 1 సెంటీమీటర్స్, విడ్త్ 8 mm. దీన్ని నేను 4 అవర్స్లో కంప్లీట్ చేశాను. నేను గతంలో కూడా చాలా ఆర్ట్స్ చేశాను. ప్రతి ఒకేషన్కి ఆర్ట్స్ చేస్తూ ఉంటాను. Thank you.